Hi friends, Sunday రోజున లంచ్ కోసం చిట్టి బాదుషాలు, కోడిగుడ్డు కూర, ఆలుగడ్డ మసాలా కర్రీ, బిర్యానీ రైస్ ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీస్ ఎలా చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను friends. Welcome back to my channel Sujatha's tasty kitchen. ముందుగా స్వీట్ రెసిపీ చిట్టి బాదుషాలు చేయడం కోసం కప్పు మైదా పిండిలో రెండు స్పూన్లు పెరుగు, రెండు స్పూన్లు నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి కలిపి పెట్టుకొని ఇలా చిట్టి బాదుషాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ మీద కాగుతున్న వేడి నూనెలో వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించాను. వీటిని వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. వేయించిన తర్వాత నూనెలోంచి తీసి పక్కన స్టవ్ మీద కాగుతున్న పంచదార పాకంలో వేసి కలుపుకోవాలి. ఈ పాకం చేయడం కోసం పిండి తీసుకున్న కప్పుతోటే కప్పు పంచదార, అరకప్పు నీళ్లు వేసి మూడు దంచిన ఇలాచీ కూడా వేసి స్టవ్ మీద పెట్టి మరిగించాను. నెక్స్ట్ ఎగ్ కర్రీ చేయడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి నూనె వేసి వేడి చేసి ఉల్లిగడ్డ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి కలుపుతూ వేయించిన తర్వాత కారం, మిక్సీ పట్టిన టమాటో గుజ్జు కూడా వేసి మూత పెట్టి మగ్గించాను. కోడిగుడ్లు ఉడికించి తొక్క తీసి పాన్లో ఆయిల్ వేసి వేడి చేసిన తర్వాత గుడ్లు వేసి వేయించాను. ఎగ్స్ వేగిన తర్వాత పైనుంచి ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాను. ఆఫ్టర్నూన్ లంచ్కి అలాగే ఈవినింగ్ డిన్నర్కి కూడా సరిపడా ఎయిట్ ఎగ్స్ తోటి ఈరోజు కర్రీ ప్రిపేర్ చేశాను. ఇలా వేయించిన ఎగ్స్ని ఉడుకుతున్న టమాటో గ్రేవీలో వేసేసి పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి గ్రేవీ కోసం కావలసినన్ని వాటర్ కూడా పోసి మూత పెట్టేసి ఉడికించుకుంటే కర్రీ ప్రిపేర్ అవుతుంది. నోటికి కమ్మగా పుల్ల పుల్లగా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ కర్రీ రైస్లోకైనా రోటీలోకైనా కూడా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతాయి. నెక్స్ట్ ఆలూ మసాలా కర్రీ చేయడం కోసం మిక్సీ జార్లో స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టి ఆయిల్ వేసి వేడి చేసి అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, కొబ్బరి, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి నూనెలో వేసేయాలి. జీలకర్ర, పసుపు, కరివేపాకు, పుదీనా ఆకులు, టమాటా ముక్కలు, కారం, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుతూ వేయించిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసి సరిపడా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి చివరగా పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసి ఆలూ మసాలా కర్రీ ప్రిపేర్ చేశాను బిర్యానీలోకి. నెక్స్ట్ బిర్యానీ చేయడం కోసం స్టవ్ మీద మందమైన గిన్నె పెట్టి నెయ్యి, మసాలా దినుసులు, ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఆకులు కూడా వేసి వేయించిన తర్వాత ఒకటికి రెండు చొప్పున వాటర్ వేసి మరిగించి అందులో సరిపడా ఉప్పు కూడా వేసి అరగంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ వేసి కలిపి ఉడికించి బిర్యానీ రైస్ ప్రిపేర్ చేశాను. నాన్ వెజ్ రెసిపీస్ లేకపోయినప్పటికీ బిర్యానీ రైస్లోకి ఇలాంటి కర్రీస్ని నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది. బిర్యానీ రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. వేడి వేడిగా పొగలొస్తూ గుమగుమలాడుతూ పొడి పొడిగా ఉన్న ఈ బిర్యానీ రైస్ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఎవరైనా వద్దనకుండా తినేస్తారు. ఇంత చక్కటి ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీటితో పాటు ఉల్లిగడ్డ, నిమ్మకాయ ముక్కలు, కమ్మగా ఉండే ఇంట్లో తోడు పెట్టుకున్న గడ్డ పెరుగు, వేడివేడిగా వైట్ రైస్ తోటి సండే రోజున లంచ్ కోసం ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీస్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీలైతే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye everyone.